హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ నేను తోటకూర పప్పు చేసి చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు ఒక కప్పు, ఆకుకూర, తోటకూర ఇది నేను తీసుకున్నది, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటోలు, కారం, పులుపుకి నిమ్మకాయ వాడుతున్నాను ఫ్రెండ్స్. చింతపండు మంచిది కాదని నిమ్మకాయ దీనికి వాడుతున్నాను నేను. ఫస్ట్ కందిపప్పు బాగా కడుక్కొని ఒక గ్లాసు నీళ్లు పోసి పెట్టుకోవాలి. దాన్ని ఆకుకూర రెండుసార్లు శుభ్రంగా కడిగి పప్పు మీద పెట్టాలి. ఒక అరగంట నానబెట్టుకున్నానండి నేను. ఇప్పుడు ఉల్లి ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిర్చి వేసాను. తర్వాత పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. కొంచెం కారం వేసాను. ఆల్రెడీ నేను కందిపప్పులో కొంచెం వాటర్ పోసాను, పైన కొంచెం వాటర్ పోసాను. మళ్ళీ కుక్కర్లో లాక్ చేసేసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత తీసుకొని ఉప్పు తగినంత వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా మనకు కావాల్సినంత ఎనుపుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయల రెబ్బలు కొట్టి వేసుకోవాలి. వేయించి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయాలి. బాగా కలపాలి, మాడకుండా గోల్డెన్ బ్రౌన్ వచ్చే బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. రెండు ఎండుమిర్చి వేసాను. వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. చింతపండు ఆరోగ్యానికి మంచిది కాదని చెప్తున్నారు ఫ్రెండ్స్, అందుకని నేను నిమ్మకాయ వేస్తున్నాను. మీరు కావాలంటే చింతపండు కూడా చింతపండు గుజ్జు కూడా వేసుకోవచ్చు పులుపుకి.
గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తుంది. ఇప్పుడు పప్పు కొంచెం వేసేయాలి. వేసేసి కలపాలి. కలిపి నిమ్మరసం కొంచెం పిండుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా చూసుకొని కావాలంటే వేసుకోవచ్చు. బాగా స్టవ్ కట్టేయాలి. అంతే, మన తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయండి.